హాయ్ ఫ్రెండ్స్, ముందుగా స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమం గురించి క్లియర్గా నేర్చుకోవడం జరుగుతుంది. ఈ లెసన్కి సంబంధించి ముఖ్యమైన సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుంటాం. అసలు మొదటగా పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమానికి సంబంధించి నేర్చుకోబోయే అంశాలను ఒకసారి చూస్తే, ముల్కీ ఉద్యమం అంటే ఏమిటి, అలాగే ముల్కీ ఉద్యమంపై అసెంబ్లీలో ఎలాంటి ప్రశ్నలు వేయడం జరిగింది, ముల్కీ ఉద్యమం ఎలా మొదలయ్యింది, అసలు సిటీ కాలేజీ సంఘటన అంటే ఏమిటి, ఉస్మానియా ఆసుపత్రి వద్ద ఆందోళనల గురించి, సిటీ కాలేజ్ సంఘటనతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరెవరున్నారు, అలాగే కాల్పుల్లో మరణించినటువంటి వ్యక్తులు ఎవరెవరున్నారు, ముల్కీ ఉద్యమంపై పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమంపై కమిటీని నియమించడం జరిగింది. ఎలాంటి కమిటీని నియమించారు, ఆ కమిటీ ఎలాంటి నివేదికను ఇవ్వడం జరిగింది, అలాగే ఉప కమిటీని కూడా నియమించారు. ఆ ఉప కమిటీ గురించి కూడా క్లియర్గా నేర్చుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయినట్లయితే నేను పెట్టే వీడియోస్ కానీ నేను పెట్టే పీడిఎఫ్ లాంటి విషయాలు కానీ మీకు ఎప్పటికప్పుడు మీ ఫోన్కు రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదులో జాబ్ క్యాలెండర్ ప్రకారం చాలా రకాల జాబ్స్ వస్తున్నాయి కాబట్టి వాటికి అనుగుణంగా మనం వీడియోస్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోస్ డైలీ ఫాలో అయ్యి చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదులో రాబోయే జాబ్ క్యాలెండర్లో ఏదో ఒక ఉద్యోగం కొట్టడానికి వీలుగా ఉండే విధంగా మనం వీడియోస్ చేయడం జరుగుతుంది. డైలీ ఫాలో అవ్వండి, డైలీ చూడండి, మీకు సబ్జెక్ట్పై గ్రిప్ రావడానికి అవకాశంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టి ఎంకరేజ్ చేసినట్లయితే ఇలాంటి వీడియోస్ మున్ముందు తీసుకురావడానికి అవకాశంగా ఉంటుంది. అలాగే ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మొదటగా ముల్కీ ఉద్యమం అంటే ఏమిటి అనేది చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటుకు ముందే ఆంధ్ర ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఎగిసిపడినటువంటి మొదటి తెలంగాణ ఉద్యమ రూపమే పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమం. ఆపరేషన్ పోలో అనంతరం జేఎన్ చౌదరి అలాగే ఎంకే వెల్లోడి అస్తవ్యస్త పాలనలో సీమాంధ్రులు దృష్టి వేసి ఉన్న ఉద్యోగాలు కొల్లగొడితే మా ఉద్యోగాలు మాకు కావాలంటూ చేసిన పోరాటమే పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమం. Non Mulki go back, idli sambar go back, గోంగూర పచ్చడి గో బ్యాక్, హైదరాబాద్ హైదరాబాదీలదే నినాదంతో విశాలాంధ్ర వాదానికి వ్యతిరేకంగా సీమాంధ్ర ప్రజలకు తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి జవాబు ముల్కీ ఉద్యమంగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ చూసినట్లయితే ముల్కీ పద్దెనిమిది వందల అరవై ఎనిమిది నుంచి ముల్కీ సమస్య హైదరాబాద్లో ఉంది. బహుమాని కాలంలో కూడా ముల్కీల సమస్య ఉంది. అఫాకీలు దక్కానీ ముస్లింల మధ్య ముల్కీ ఉద్యమం తలెత్తింది. అలాగే కుతుబ్షాహీల కాలంలో ఎలాంటి ముల్కీ సమస్య తలెత్తడలేదు. కుతుబ్షాహీలు హిందువులకు ముస్లింలకు ఎలాంటి విభేదాలు లేకుండా స్థానికులకు ఉద్యోగాలలో అవకాశాలు కల్పించారు కాబట్టి కుతుబ్షాహీల కాలంలో ముల్కీ సమస్య తలెత్తలేదని చెప్పుకోవచ్చు. అసఫ్ జాహీల కాలంలో ముల్కీ ఉద్యమం మళ్ళీ తలెత్తింది. అది ఉత్తర భారతీయ ముస్లింలు దక్షిణ భారత ముస్లింల మధ్య ముల్కీ సమస్య కొనసాగింది. ఆపరేషన్ పోలో అనంతరం హైదరాబాద్ ముల్కీ, మద్రాస్ నాన్ ముల్కీ సమస్య తలెత్తింది. పంతొమ్మిది వందల యాభై రెండు ఉద్యమం జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య జరిగింది. ఇది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూద్దాం. వరంగల్లో అయ్యదేవర కాళేశ్వరరావు అనే ఆంధ్ర వ్యక్తి ఒక సభలో, మీరు విడిగా ఉంటే అభివృద్ధి చెందలేరు, మీకు తెలుగు సరిగా రాదు, మీకు నాగరికత తెలియలే, మీకు ఏం రాదు దద్దమ్మలు, మిమ్మల్ని సంస్కరించాలంటే మాతో ఉండాలి అంటూ మాట్లాడే ప్రయత్నం చేస్తే ఆయనపై తెలంగాణ వాదులు చెప్పులతో నిరసన తెలిపారని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ముల్కీ సమస్యపై అసెంబ్లీలో వేసినటువంటి ప్రశ్నల గురించి ఇప్పుడు చూసినట్లయితే పంతొమ్మిది వందల యాభై రెండు జూన్ పదకొండు తారీఖున అసెంబ్లీలో వేసినటువంటి ప్రశ్నలు చూస్తే సిహెచ్ వెంకట్ రామారావు అనే వ్యక్తి మద్రాసుకు చెందినటువంటి పోలీసులను ఎప్పుడు వెనక్కి పంపిస్తారు అని ప్రశ్న అడగడం జరిగింది. అదే జూన్ పదకొండు తారీఖున ఎమ్మెల్యే గౌరీలాల్ అనే వ్యక్తి ఉద్యోగాల వివరాలు ఇవ్వండి అని ప్రశ్నించాడు. జూన్ ప పద్నాలుగు తారీఖున నిజామాబాద్ ఎమ్మెల్యే రాజారాం అనే వ్యక్తి నాన్ ముల్కీ ఉద్యోగాలను ఎప్పుడు వెనక్కి పంపిస్తారు అని ప్రశ్నించాడు. జూన్ పద్నాలుగు తారీఖున ఎమ్మెల్యే ఎల్కే ష్రాఫ్ అనే వ్యక్తి పబ్లిక్ సర్వీస్ కమిషన్ను కాదని ఎంతమందిని నియమించారని ప్రశ్నించడం జరిగింది. అలాగే జూన్ ఇరవై ఒకటి తారీఖున ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కానీ, జూలై పదకొండు తారీఖున నారాయణ రెడ్డి, జూలై పద్దెనిమిది తారీఖున పీడిఎఫ్ గురువారెడ్డి, జూలై ఇరవై ఏడు తారీఖున హనుమంతరావు తదితరుల ఉద్యోగాలపై అసెంబ్లీలో ప్రశ్నించారు. పై ప్రశ్నలను పరిశీలించినట్లయితే ప్రధానంగా ఎంతమందిని నియమించారు, పేర్లు, విద్యా అర్హతలు ఏమిటి, నాన్ ముల్కీలను నియమించడానికి గల కారణాలు ఏమిటి అని ప్రశ్నించడం జరిగింది. దీనికి సీఎం బూర్గుల రామకృష్ణారావు అలాగే హోంమంత్రిగా ఉన్నటువంటి బిందు దిగంబర్రావులపై ప్రశ్నలకు సమాధానంగా ఈ కింది విధంగా సమాధానాలు ఇచ్చారు. వాటి గురించి ఇప్పుడు చూద్దాం.
పోలీస్ శాఖలో నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క నియామకాలు జరిపాం. అందులో డిగ్రీ పాస్ అయిన వారు పదమూడు మంది, మెట్రికులేషన్ పాస్ అయిన వారు అరవై తొమ్మిది, నాన్ మెట్రికులేషన్ నాలుగు వందల ఏడు, అలాగే ఏ అర్హత ఏ అర్హత లేని వారు మూడు వందల తొంభై తొమ్మిది మంది. ఏ ప్రాంతం నుంచి ఎంతమందిని ఎన్నుకున్నారనేది చూసినట్లయితే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి మూడు వేల ఒక వంద పదకొండు మంది, ముంబై ప్రాంతానికి సంబంధించి పద్నాలుగు వందల ఎనభై ఒకటి, ఎంపీ మధ్యప్రదేశ్ సంబంధించి రెండు వందల యాభై మంది, మైసూర్ ప్రాంతానికి సంబంధించి ముప్పై ఐదు, ఉత్తరప్రదేశ్ సంబంధించి పదమూడు, అదేవిధంగా విద్యాశాఖకు సంబంధించినటువంటి వ్యక్తులు నలభై నాలుగు, వృత్తి విద్యకు నలభై మందిని, రెవెన్యూ శాఖకు నలభై రెండు మందిని, జైళ్ల శాఖకు ఐదుగురిని, అలాగే న్యాయశాఖకు ఎనిమిది మందిని నియమించారని వారు సమాధానం ఇచ్చారు. పోలీస్ శాఖలో పోలీస్ శాఖలో అస్థిరత, ఒత్తిళ్ల కారణంగా నియామకం జరిగింది అని చెప్పారు. వ్యవసాయ శాఖలో చూసినట్లయితే సరైన అభ్యర్థులు లేని కారణంగా నియమించడం జరిగిందని సమాధానం ఇవ్వడం జరిగింది. విద్యాశాఖలో ప్రాంతీయ భాషలో తెలిసిన వారు లేనందున నాన్ ముల్కీలను నియమించడం జరిగిందని సమాధానం చెప్పడం జరిగింది. శాశ్వత ఉద్యోగాలను తొలగించలేము, కానీ బోగస్ సర్టిఫికెట్లతో ఉద్యోగం పొందిన వారిని శిక్షించడం జరుగుతుందని సమాధానం ఇచ్చారు. తాత్కాలిక ప్రాతిపదికన వారిని ఉద్యోగం నుంచి తొలగిస్తాం అని అసెంబ్లీలో ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. ఉద్యమం ఎలా మొదలైంది అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. ఉద్యమం ఎలా మొదలైంది, వరంగల్లో జరిగినటువంటి సంఘటనల ఉద్యమానికి తక్షణ కారణాల గురించి ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసినట్లయితే వరంగల్ డివిజనల్ ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి గవర్నమెంట్ హై స్కూల్ ప్రిన్సిపల్ ఉన్నటువంటి పార్థసారథి అనే ఆంధ్ర వ్యక్తి నూట ఎనభై మంది ఉపాధ్యాయులను బదిలీ చేయడం జరిగింది. ఈయన వరంగల్ డివిజనల్ ఇన్స్పెక్టర్గా ఉన్నాడు కాబట్టి నూట ఎనభై మంది ఉపాధ్యాయులను బదిలీ చేయడం జరిగింది. అదే వరంగల్లో ఇంకో స్కూల్ చూసినట్లయితే సెంట్రల్ మిడిల్ స్కూల్ ప్రిన్సిపల్గా ఉన్నటువంటి రషీద్ ఆల్ హసన్ రషీద్ ఆల్ హసన్ అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి. ఈయన స్కూల్ను సమర్థవంతంగా నడిపించే వ్యక్తి. ఈయన మంచిగా స్కూల్ నడిపిస్తున్నాడు కాబట్టి చాలామంది స్ట్రెంత్ పెరిగారు. అది చూసి ఓర్వలేక పార్థసారథి అనే వ్యక్తి నూట ఎనభై మంది ఉపాధ్యాయులను బదిలీ చేయడం జరిగింది. ఈ బదిలీ కారణంగా గుండెపోటుతో రషీద్ అల్ హసన్ అనే వ్యక్తి మరణించడం జరిగింది. ఈ రషీద్ ఆల్ హసన్ అనే వ్యక్తి మరణానికి కారణం ఆంధ్ర అధికారి అయినటువంటి పార్థసారథి అని సెంట్రల్ మిడిల్ స్కూల్ ఉపాధ్యాయులను పార్థసారథి బదిలీ చేయడం వల్ల ఈ మరణం జరిగిందని, దీనిపై విచారణ జరపడానికి చండార్కర్ అనే అధికారి రావడం జరిగింది.
విద్యాశాఖ డిప్యూటీ డైరెక్టర్గా ఉన్నటువంటి షెండర్కర్ వరంగల్కు వచ్చిన కారణంగా విద్యార్థులు పంతొమ్మిది వందల యాభై రెండు జూలై ఇరవై ఆరు తారీఖున నాలుగు వేల మంది విద్యార్థులు హనుమకొండ నుంచి సుబేదార్ వరకు ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు దీనికి వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో భాగంగా ఇచ్చినటువంటి నినాదాలను మనం చూసినట్లయితే గోంగూర పచ్చడి go back, idli sambar go back, ఆంధ్రావాలా go back అన్న నినాదాలతో వీరు ఉద్యమించడం జరిగింది, ర్యాలీ నిర్వహించారు. జూలై ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో విద్యార్థులు క్లాస్ రూమ్లను బహిష్కరించి సమ్మె నిర్వహించారు. అలాగే పంతొమ్మిది వందల యాభై రెండు జూలై ఇరవై ఎనిమిది తారీఖున, ఈ డేట్ని గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, జూలై ఇరవై ఎనిమిది తారీఖున ఒక్కో స్కూల్ నుంచి ఒక్కో విద్యార్థి చొప్పున వరంగల్ మున్సిపాలిటీ కౌన్సిలర్ అయినటువంటి బుచ్చయ్య ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. ప్రతి స్కూల్ నుంచి ఒక విద్యార్థి చొప్పున ఈ వరంగల్ మున్సిపల్ కౌన్సిలర్ అయినటువంటి బుచ్చయ్య అనే వ్యక్తి ఆధ్వర్యంలో ఒక కమిటీని, ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముల్కీలకు న్యాయం చేయాలి అన్న తీర్మానాలతో కూడిన లేఖను ముఖ్యమంత్రికి ఈ బృందం విద్యార్థులు పంపించారు. జూలై ఇరవై ఎనిమిది తారీఖున విద్యార్థుల ఊరేగింపులు జరిగాయి. ఊరేగింపులలో పోలీసుల లాఠీ చార్జ్ జరిగింది. లాఠీ చార్జీని నిరసిస్తూ మహబూబ్ నగర్లో కానీ అలాగే మదీరా, భువనగిరి, మిర్యాలగూడ ప్రాంతాలలో ఊరేగింపులు కొనసాగాయి. ఆగస్టు ఆరున హైదరాబాద్లో ముఖ్యమంత్రిని కలిసినటువంటి బుచ్చయ్య అనే బృందం సబ్ కమిటీ ఏర్పాటు చేస్తామని సీఎం హామీ ఇచ్చారు. కానీ హామీ నెరవేరలేదు. ఆగస్టు ఆరు తారీఖున బుచ్చయ్య బృందం అనే వ్యక్తులు ముఖ్యమంత్రిని కలవడం జరిగింది. ఆ ముఖ్యమంత్రి ఈ బుచ్చయ్య బృందానికి సబ్ కమిటీని ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చాడు. కానీ హామీ మాత్రం నెరవేరలేదు. నెక్స్ట్ చూస్తే దీంతో ఆగస్టు ఇరవై రెండు తారీఖున వరంగల్కు వచ్చినటువంటి సీఎంను విద్యార్థులు నిలదీశారు. దీంతో సీఎం మరొకసారి హైదరాబాద్ పోగానే మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం, వెంటనే సమస్యను పరిష్కరిస్తామని మరోసారి హామీ ఇచ్చారు. కానీ ఆ హామీ కూడా నెరవేరలేదని మనం గమనించవచ్చు. దీంతో విద్యార్థులు ఆగస్టు ఇరవై రెండు తారీఖున సమావేశమయ్యి ఆగస్టు ఇరవై ఏడు తారీఖును డెడ్లైన్గా విధించుకున్నారు. ఆగస్టు ఇరవై నాలుగు తారీఖున మరోసారి ముఖ్యమంత్రికి ఒక లేఖ రాశారు. అయినా ఫలితం లేకపోయింది. నెక్స్ట్ ఆగస్టు ఇరవై నాలుగు తారీఖు నుంచి ఇరవై తొమ్మిది తారీఖు వరకు తేదీ వరకు హైదరాబాద్లో ఆందోళనలు, ప్రదర్శనలు చేయడం జరిగింది. దీంతో భయపడినటువంటి బూర్గుల ప్రభుత్వం ఆగస్టు ఇరవై ఆరు తారీఖున రాత్రి ఎనిమిది గంటల సమయంలో వరంగల్ కలెక్టర్ అయినటువంటి గోవిందరావు దేశ్ పాండే అనే వ్యక్తికి సబ్ కమిటీని నియమిస్తున్నట్లు సమాచారం ఇచ్చారు. కానీ ఈ సమాచారం విద్యార్థులకు అందలేదు. అప్పుడు సోషల్ మీడియా తక్కువ ఉన్న కారణంగా రాత్రి ఎనిమిది గంటలకు తెలుసుకున్నటువంటి సమాచారాన్ని గోవిందరావు దేశపాండే అనే వ్యక్తి విద్యార్థులకు చేరవేయలేకపోయాడు.
దీని కారణంగా ఆగస్టు ఇరవై ఏడు తారీఖున తెలంగాణ వ్యాప్తంగా ర్యాలీలు నిర్వహించారు. అప్పటి హైదరాబాద్ నగర మేయర్గా ఉన్నటువంటి తిమ్మరాజు, హైదరాబాద్ ఎమ్మెల్యే గోపాలరావు హెగ్బోటే హైదరాబాద్ సభలలో మాట్లాడగా విద్యార్థులు అడ్డుకున్నారు. వారిని నగర మేయర్ అయినటువంటి తిమ్మరాజును, అలాగే హైదరాబాద్ ఎమ్మెల్యే అయినటువంటి గోపాల్ హెగ్బోటే అనే వ్యక్తులు సభలలో మాట్లాడుతున్నప్పుడు విద్యార్థులు అడ్డుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు ఇరవై తొమ్మిది తారీఖున వరంగల్లో లాఠీచార్జ్ జరగగా దాన్ని నిరసిస్తూ తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమాలు ఎగిసిపడినాయి. ఆగస్టు ముప్పై తారీఖున సిటీ కాలేజ్ మొత్తం ర్యాలీలు మిన్నంటాయి. ఆగస్టు ముప్పై ఒకటి తారీఖున సైఫాబాద్ పీజీ కళాశాల నుంచి హ్యాబిట్స్ వరకు విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. సెప్టెంబర్ ఒకటి తారీఖున బక్రీద్ పండుగ ఉన్నందున ఎలాంటి ర్యాలీలు నిర్వహించలేదు. సెప్టెంబర్ రెండు తారీఖున సెప్టెంబర్ రెండు తారీఖున సిటీ పోలీస్ యాక్ట్ సెక్షన్ ఇరవై రెండు ప్రకారం ఊరేగింపులు, సభలు, సమావేశాలపై పోలీసులు నిషేధ ఆజ్ఞలు విధించారు. అలాగే సెప్టెంబర్ మూడు తారీఖున నిషేధ ఆజ్ఞలను అమల్లోకి వచ్చినట్లు ప్రకటించారు. కానీ విద్యార్థులు పట్టించుకోలేదు. సిటీ కాలేజీ వద్ద భారీ ర్యాలీగా వచ్చినటువంటి విద్యార్థులు గంట గంటకు పెరిగి విద్యార్థులు దాదాపు నలభై వేల మంది పైగా రాక జరిగింది. పోలీసుల మధ్య విద్యార్థుల మధ్య ఘర్షణ, రాళ్ల దాడి, బస్సు బస్సులను నిప్పు పెట్టిన విద్యార్థులు, దాంతో పోలీసులు కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో నలుగురు విద్యార్థులు మరణించడం జరిగింది. ఇది సిటీ కాలేజ్ సిటీ కాలేజ్ దగ్గర జరిగినటువంటి సంఘటన. సెప్టెంబర్ మూడు తారీఖున నిషేధాజ్ఞలు ఉన్నప్పటికీ విద్యార్థులు పట్టించుకోకుండా సిటీ కాలేజీ వద్ద ర్యాలీ నిర్వహించారు. ఆడ సమావేశమయ్యారు. గంట గంటకు విద్యార్థులు పెరిగిన కారణంగా నలభై వేల మంది విద్యార్థులు రావడం జరిగింది. దీని కారణంగా పోలీసులకు విద్యార్థులకు ఘర్షణ చెలరేగి కాల్పులు జరిపితే అందులో నలుగురు విద్యార్థులు మరణించారు. సిటీ కాలేజ్ సంఘటనలతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తుల గురించి ఒకసారి చూసినట్లయితే అప్పటి సిటీ కాలేజ్ ప్రిన్సిపాల్గా ఉన్నటువంటి రామ్లాల్ అనే వ్యక్తి, సిటీ పోలీస్ కమిషనర్గా శివకుమార్ లాల్ ఉండడం జరిగింది. అసిస్టెంట్ పోలీస్ కమిషనర్గా సుందరం పిల్లై, నగర కోర్టు జడ్జిగా పక్కనే ఉన్నటువంటి నగర కోర్టు జడ్జిగా బషీర్ అహ్మద్ బషీర్ అహ్మద్ ఉండడం జరిగింది. ర్యాలీలలో విద్యార్థులను అదుపు చేయడానికి ప్రయత్నించినటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ బాపూజీగా మనం గుర్తుంచుకోవాలి. సెప్టెంబర్ మూడు తారీఖున సిటీ కాలేజ్ వద్ద జరిగినటువంటి మరణకాండలో ఇద్దరు మరణించారు, మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. మరణించిన విద్యార్థుల శవాల అప్పగింతపై అఫ్జల్గంజ్ ఉస్మానియా ఆసుపత్రి వద్ద ఘర్షణ జరిగింది. దాంతో మరోసారి పోలీసు కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో అక్కడికక్కడే మరో నలుగురు కాల్చివేతకు గురైనట్లు మనం చూడవచ్చు, గురై మరణించారు.
ఇది హైదరాబాద్లో జరిగినటువంటి ఉస్మానియా ఆసుపత్రి దగ్గర జరిగినటువంటి సంఘటన. ఇది సెప్టెంబర్ నాలుగు తారీఖున జరిగింది. సెప్టెంబర్ మూడు తారీఖున నలభై ఎనిమిది సార్లు కాల్పులు జరగ్గా తొంభై ఏడు సార్లు టియర్ గ్యాస్ సెల్స్ ఉపయోగించారని తేలడం జరిగింది. అలాగే సెప్టెంబర్ నాలుగు తారీఖున కూడా డెబ్బై నాలుగు సార్లు కాల్పులు జరపగా నలభై ఐదు సార్లు టియర్ గ్యాస్ సెల్స్ ఉపయోగించారు. మొత్తం ఎనిమిది మంది విద్యార్థులు మరణించారు. ఆ మరణించినటువంటి విద్యార్థుల గురించి ఇప్పుడు చూద్దాం. విద్యార్థులను ఇప్పుడు చూసినట్లయితే మహమ్మద్ కాసిం అనే వ్యక్తి ఇరవై రెండు సంవత్సరాలు, ఈయన ఫ్యాక్టరీలో వర్క్ చేసే వర్కర్. అలాగే షేక్ మహమ్మద్, ఈయన ముప్పై సంవత్సరాలు, రిక్షా కార్మికుడు. జమలుద్దీన్ అనే వ్యక్తి నలభై సంవత్సరాలు, ప్రైవేట్ ఉద్యోగి. రాములు అనే వ్యక్తి ప్రైవేట్ ఉద్యోగి. మహమ్మద్ ఖాన్ అనే వ్యక్తి నలభై సంవత్సరాల వ్యక్తి. అరుణ అన్సారీ, షేక్ ముఖ్తారా అనే వ్యక్తి ముప్పై ఐదు సంవత్సరాలు. ఇలాంటి ఎనిమిది మంది వ్యక్తులు ఈ సిటీ కాలేజీ మరియు ఉస్మానియా ఆసుపత్రి ఆందోళన కారణంగా చనిపోయినటువంటి ఎనిమిది మంది వ్యక్తులు. నెక్స్ట్ చూస్తే ఉస్మానియా ఆసుపత్రి వద్ద జరిగినటువంటి ఆందోళనలో పాల్గొన్నటువంటి వ్యక్తులను చూస్తే పద్మజా నాయుడు పాల్గొనడం జరిగింది. జయసూర్య నాయుడు, డాక్టర్ వాగ్రే అనే వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు ఈ ఉస్మానియా ఆసుపత్రి వద్ద జరిగిన ఆందోళనలో పాల్గొన్నారు. జస్టిస్ పింగళి జగన్మోహన్ రెడ్డి రిపోర్టు ప్రకారం ఇప్పుడు చూసినట్లయితే పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమం గురించి ఇచ్చినటువంటి రిపోర్టును చూద్దాం ఫ్రెండ్స్. ఈ పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమంపై నియమించినటువంటి కమిటీ పేరు చూస్తే జస్టిస్ పింగళి జగన్మోహన్ రెడ్డి కమిటీగా మనం గుర్తుంచుకోవాలి. జస్టిస్ పింగళి జగన్మోహన్ రెడ్డి కమిటీ పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమం సందర్భంగా సెప్టెంబర్ మూడు నాలుగు తేదీల్లో సిటీ కాలేజ్ ఉస్మానియా ఆసుపత్రి వద్ద జరిగినటువంటి ఆందోళన కాల్పుల సంఘటనపై విచారణ జరపడానికి హైదరాబాద్ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ ఏకసభ్య committee justice Pingali Jaganmohan Reddy committee. High court న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ జగన్ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ తొమ్మిదిన ఈ కమిటీని నియమించగా డిసెంబర్ ఇరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖున నివేదికను సమర్పించింది. సెప్టెంబర్ మూడు నాలుగు తేదీల్లో జరిగినటువంటి కాల్పులకు దారితీసిన పరిస్థితులు, నిజంగా కాల్పులు జరపాల్సిన అవసరం ఉన్నదా అనే అంశాలపై విచారణ జరిపింది. రాజకీయ నాయకులు, అధికారులను విచారించింది. సీఎం బూరుగుల రామకృష్ణారావు, అలాగే ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి దేశ్ముఖ్ ఓంకార్ ప్రసాద్, పోలీస్ అధికారులైనటువంటి ఐజీ మోనప్పను, సిటీ కమిషనర్ అయినటువంటి శివకుమార్ లాల్ను, డీజీపీ సుందరం పిల్లైను, అలాగే హైదరాబాద్ కలెక్టర్ను, అలాగే డివిజనల్ స్కూల్ ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి పార్థసారథిని, సిటీ కాలేజ్ ప్రిన్సిపాల్ అయినటువంటి రామ్లాల్ను విచారించడం జరిగింది. ఈ విచారణ తర్వాత నివేదిక ఇవ్వడం జరిగింది. ఈ నివేదిక గురించి చూసినట్లయితే ఇప్పుడు నివేదిక గురించి చూసినట్లయితే సెప్టెంబర్ మూడు తారీఖున సిటీ కాలేజ్ వద్ద ముప్పై నుంచి నలభై వేల మంది పాల్గొనడం జరిగింది. పోలీసులు ఆదేశాలను ధిక్కరించి పోలీసుల యొక్క ఆదేశాలను ధిక్కరించి వారిపై రాళ్లు రువ్వడం, వైర్లెస్ వ్యాన్ వ్యాన్ వాహనాన్ని తగలబెట్టడం తదితర కారణాల వల్ల ఆందోళనకారులను అదుపు చేయడం కోసం పోలీసులు కాల్పు జరపడం సమర్థనీయం అని పేర్కొనడం జరిగింది. అలాగే సెప్టెంబర్ నాలుగున సైతం సెప్టెంబర్ నాలుగు తారీఖున సైతం పరిస్థితులు ఆందోళనకరంగా దారి దారి తప్పిన కారణంగా కాల్పులు జరిగాయని పేర్కొంది. ప్రజాస్వామ్యంలో సమస్యలను తెలపడానికి వివిధ మార్గాలు ఉన్నాయని, ప్రజా విజ్ఞప్తులు ద్వారా చట్టసభలకు ఎన్నికైన ప్రజాప్రతినిధుల ద్వారా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించుకోవచ్చు. కానీ చట్టవిరుద్ధంగా రోడ్లపైకి రావడం సరైన మార్గం కాదని పేర్కొంది. ప్రాణ నష్టం జరగడం, పలువురు గాయాల పాలవడం దురదృష్టకరమని ఆందోళన వ్యక్తం చేసింది. కొందరు అమాయకులు ఉద్యమంలో ఉద్యమంతో సంబంధం లేని వారు తూటాల బారిన పడి మరణించారన్న కోణంలో చట్టబద్ధంగా జరిగిన కాల్పులను చట్టవిరుద్ధంగా జరిగినవిగా పరిగణించలేదు. కానీ అమాయకులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వానికి న్యాయం అనిపిస్తే పరిహారం చెల్లించ చెల్లించగలదని పేర్కొంది. ముల్కీ ఉద్యమం సందర్భంగా ఎనిమిది మంది మరణించినట్లు వివరించింది. రాజకీయ పార్టీలు ఉద్యమాన్ని వాటి ప్రయోజనం కోసం వాడుకున్నాయి. విద్యార్థుల భవిష్యత్తును కోరుకునే తల్లిదండ్రులు వారిని సరైన రీతిలో రుజు ప్రవర్తన కలిగిన పౌరులుగా చూడాలని హితబోధ చేసింది. ఇది దీని యొక్క నివేదిక, పింగల్ జగన్మోహన్ రెడ్డి యొక్క కమిటీ యొక్క నివేదిక. కాల్పులను నిరసిస్తూ ఫతే మైదానం అయినటువంటి ఎల్బీ స్టేడియం దగ్గర ప్రతిపక్షాల సభ నిర్వహణ. సభలో పాల్గొన్నటువంటి వ్యక్తులను చూస్తే విడి దేశపాండే, అలాగే వికే గాదే వికే గాదే అనే వ్యక్తులు పాల్గొనడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే ఉద్యమం అణచివేతలో భాగంగా ముప్పై ఆరు గంటల పాటు కర్ఫ్యూ విధించారు. వారం రోజుల పాటు విద్యాలయాలకు సెలవు ప్రకటించడం జరిగింది. జనగాం ఎమ్మెల్యే సయ్యద్ అఖ్తర్ హుసేన్, అలాగే మహిళా జర్నలిస్టు బేగం సాదిక్ జవాన్లను పీడీ యాక్ట్ కింద వీరిద్దరిని గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. బేగం సాదిక్ జవాన్ను అలాగే అఖ్తర్ హుసేన్ సయ్యద్ అఖ్తర్ హుసేన్ అనే వ్యక్తులు P D act, preventive detection act కింద అరెస్టు కాబడినటువంటి వ్యక్తులు. ఇది పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమంలో భాగంగా ఈ ఇద్దరు వ్యక్తులు పీడీ యాక్ట్ కింద అరెస్టు కావడం జరిగింది. ఎమ్మెల్యే సయ్యద్ అఖ్తర్ హుసేన్ జర్నలిస్టుగా, ఆవాజ్ పత్రికకు ఎడిటర్గా కూడా పనిచేశారు. ముల్కీ ఉద్యమం పర్యవసానాలపై సెప్టెంబర్ ఏడు తారీఖున మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించడం జరిగింది. అందులో ఉన్నటువంటి ఈ సభ్యులను చూసినట్లయితే ఒకటి కేవి రంగారెడ్డి ఎక్సైజ్ కస్టమ్స్ అటవీ శాఖలు చూస్తున్నాడు, మంత్రిగా ఉన్నాడు. అలాగే జిఎస్ మెల్కోటే ఆర్థిక శాఖ మంత్రి, అలాగే పూల్చంద్ గాంధీ విద్య ఆరోగ్యం శాఖ మంత్రి, మోహిన్ నవాజ్ జంగ్ ఈయన పబ్లిక్ వర్క్స్ శాఖ మంత్రి. ఈ నలుగురు మంత్రుల యొక్క సబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండు ఉద్యమంతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులను లాస్ట్ విధంగా చూసినట్టయితే కాళోజీ నారాయణరావుకు పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమంతో సంబంధం ఉంది. అలాగే శ్రీనివాసరావు ఈయన కాకతీయ పత్రిక సంపాదకుడు, మృత్యుంజయ లింగం ఈయన కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి, ఈ ఉద్యమంలో సంబంధం ఉంది. Professor Jayashankar sir city college సంఘటనలో భాగంగా బయలుదేరి వస్తుండగా భువనగిరి వద్ద ఆపివేయడం జరిగింది. ముల్కీ ఉద్యమానికి మద్దతుగా నిలిచినటువంటి చించోలి ఎమ్మెల్యే జి రామాచారి ఈయనకు ఈయన మద్దతు తెలపడం జరిగింది. ఉద్యమానికి మద్దతుగా రామాచారి స్థాపించినటువంటి సంస్థను గుర్తుంచుకోవాలి. ఇది హైదరాబాద్ హితరక్షణ సమితి అనే సంస్థను స్థాపించాడు. ఉద్యమ సమయంలో విద్యార్థులు ఆవేశంతో బూర్గుల రామకృష్ణారావు కారును సైతం తగలబెట్టారని మనం ఇందులో భాగంగా గుర్తుంచుకోవాలి. ఇది దీనికి సంబంధించి పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమానికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్లో అందివ్వడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ని మున్ముందు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు వస్తున్నటువంటి క్వశ్చన్స్ని మనం గమనించినట్లయితే మూడు లేదా నాలుగు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అందులో ఏ సరైనది, ఏబి సరైనది, బిఏ సరైనది, ఏబిసిడి మూడు, ఏబిసి మూడు సరైనవి, ఇలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనం కాన్సెప్ట్ తెలుసుకోవాలి. కాన్సెప్ట్ తెలిస్తే కానీ ఆన్సర్ చేయలేని పరిస్థితిలో ఈ క్వశ్చన్స్ ఇస్తున్నారు. కాబట్టి వాటికి అనుగుణంగా మనం చదివినప్పుడు రెండు వేల ఇరవై ఐదులో రాబోయే జాబ్ క్యాలెండర్ ప్రకారంగా వస్తున్నటువంటి నోటిఫికేషన్లలో ఏదో ఒక ఉద్యోగం కొట్టడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఉద్యోగం కొట్టే విషయంలో మీకు సహాయం అందించే విషయంలో మన స్టడీ బ్రహ్మ you YouTube channel ముందంజలో ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వి జాయిన్ అయ్యి చూడండి. మీకు ముఖ్యమైన సమాచారాన్ని, ముఖ్యమైన ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో ఉన్నటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో అందివ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.